సౌర విద్యుత్ ఒప్పందాల కోసం తమకు అనుకూలంగా నిబంధనలు చేర్చేలా భారత అధికారులకు 250 మిలియన్ డాలర్ల లంచం ఇచ్చారనే ఆరోపణలపై వ్యాపారవేత్త గౌతమ్ అదానీపై అమెరికా ప్రాసిక్యూటర్లు అభియోగాలు మోపారు. 2 బిలియన్ డాలర్లకు పైగా లాభాలను తెచ్చే అదానీ గ్రీన్ సౌర విద్యుత్ కాంట్రాక్ట్ కోసం 2020-24 మధ్య భారత ప్రభుత్వ అధికారులకు 250 మిలియన్ డాలర్లకు పైగా లంచం ఇచ్చారని అదానీ, ఆయన మేనల్లుడు సాగర్, మరో ఏడుగురిని నిందితులుగా చేర్చారు. ఈ విషయాలను దాచిపెట్టి సౌర విద్యుత్ ప్రాజెక్టుల కోసం అదానీ గ్రూప్ అమెరికా బ్యాంకులు, పెట్టుబడిదారుల నుంచి బిలియన్ డాలర్ల రుణాలు సేకరించిందని ఆరోపించారు. యుఎస్ పెట్టుబడిదారులు, మార్కెట్లకు సంబంధాలున్న విదేశీ అవినీతి ఆరోపణలపై విచారణకు అమెరికా చట్టాలు అనుమతిస్తాయి. ఈ అవినీతి వ్యవహారం వెనుక విస్తృతమైన ప్రణాళిక ఉందని న్యూయార్క్ తూర్పు జిల్లా యుఎస్ అటార్నీ బ్రియోన్ పీస్ ఒక ప్రకటనలో తెలిపారు. అదానీ, సాగర్ అదానీ, వినీత్ జైన్లపై సెక్యూరిటీల మోసం, కుట్ర తదితర అభియోగాలు మోపారు. US Securities and Exchange Commission వద్ద సివిల్ కేసును అదానీపై దాఖలు చేశారు. అమెరికా ఫెడరల్ చట్టాలను ఉల్లంఘించారని సాగర్, జైన్లపై 5 వేర్వేరు అభియోగాలు మోపారు. లార్జ్ కెనడియన్ పెన్షన్ ఫండ్ CDPQకు చెందిన ముగ్గురు మాజీ ఉద్యోగులపైన కేసు పెట్టారు. అవినీతిపై విచారణ జరగకుండా ఈమెయిళ్లు డిలీట్ చేశారని, అమెరికా ప్రభుత్వానికి తప్పుడు సమాచారం ఇచ్చారని వారిపై నేరారోపణ మోపారు.